ఒక పేదవాడు ఆకలితో ఊరూరు తిరుగుతూ ఉన్నాడు. అతని దగ్గర ఒక్క రూపాయి మాత్రమే ఉంది. ఆకలి తట్టుకోలేక ఒక దుకాణం దగ్గరకు వెళ్లి ఏదైనా తినడానికి కొనుక్కుందాం అనుకున్నాడు. కానీ అక్కడ ఉన్న వస్తువుల ధరలన్నీ రూపాయి కన్నా ఎక్కువగానే ఉన్నాయి. అయితే ఒక్క వస్తువు ధర మాత్రం కేవలం ఒక రూపాయి అని మాత్రమే రాసి ఉంది. ఆ వస్తువు ఏమిటా అని చూస్తే అది ఒక దీపం. వెంటనే ఆ పేదవాడు ఆ దుకాణం వాడిని ఎంతో విలువ చేసే ఆ దీపాన్ని ఎందుకని కేవలం ఒక్క రూపాయికి ఇచ్చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ దుకాణం వాడు, ఈ దీపంలో ఒక భూతం ఉంది. మనం ఏం కోరుకుంటే అది వెంటనే ఇస్తుంది. మనం చెప్పిన ఏ పనినైనా చిటికలో చేస్తుంది. అయితే ఇందులో ఒక సమస్య ఉంది. ఈ భూతాన్ని సహాయం కోరినవాడు ఆ భూతానికి ఎప్పుడూ ఏదో ఒక పని చెప్తూ ఉండాలి. లేదంటే అది మనకు ఎంతవరకు ఇచ్చినా ఇస్తున్న వరాలన్నీ వెనక్కి తీసుకొని దానికి సరైన పని చెప్పలేనందుకు మనల్ని అధోగతి పాలు చేస్తుంది అని చెప్తాడు. అయితే అప్పటికే చాలా దారిద్రవ్యాన్ని అనుభవిస్తున్న పేదవాడు ఇంకో ఆలోచన చేయకుండా ఒక రూపాయి ఇచ్చి ఆ దీపాన్ని ఇంటికి తీసుకుని వెళ్లి ఆ దీపాన్ని రుద్దడం ప్రారంభిస్తాడు. అప్పుడు ఆ దీపంలో నుంచి ఒక భూతం బయటకు వచ్చి ఏం కావాలో కోరుకో అని అడుగుతుంది. అప్పుడు ఆ పేదవాడు రుచికరమైన భోజనాన్ని సిద్ధం చెయ్యు అని అడుగుతాడు. ఒక్క చిటుకులో ఆ భూతం భోజనాన్ని సిద్ధం చేస్తుంది. కడుపు నిండా తిన్న తర్వాత ఆ పేదవాడు పడుకోవడానికి ఒక మంచాన్ని అడుగుతాడు. అడిగిన వెంటనే ఆ భూతం మంచాన్ని సిద్ధం చేసింది. ఇక ఆ పేదవాడు మంచం మీద పడుకుందామని అనుకుంటూ ఉండగా ఆ భూతం అతని దగ్గరకు వెళ్లి నాకు ఏదైనా పని చెప్పు అని అడుగుతుంది. అప్పుడు వెంటనే ఆ పేదవాడు నాకు పెద్ద ఇల్లు, డబ్బు, బంగారం, నగలు, పనివాళ్ళు అంటూ రకరకాల కోరికలు కోరుకుంటాడు. కోరుకున్నవన్నీ ఆ భూతం క్షణాల్లో సిద్ధం చేసి ఇచ్చేసింది. తన కళ్ళ ముందే అంత ఐశ్వర్యాన్ని, ఇంద్రభవనం లాంటి ఇంటిని చూసిన ఆ పేదవాడు వాటిని ఆస్వాదిద్దామనుకునే లోపే ఆ భూతం మళ్ళా ఎదురుగా నిలబడి నాకు ఏదైనా పని చెప్పు అంటూ మళ్ళీ అడగడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ పేదవాడు దానికి ఏదైనా పని తెలివిగా చెప్పాలని భావించి ఈ భూమి చుట్టూ వంద సార్లు తిరిగిరా అని చెప్పి వెళ్లి మంచం మీద పడుకుంటాడు. వెంటనే ఆ భూతం సరేనని చెప్పి వెళ్ళిపోయింది. తన తెలివితేటలకు మురిసిపోయిన పేదవాడు వెళ్లి మంచం మీద పడుకుని ఒక్క కునుకు తీశాడో లేదో వెంటనే ఆ భూతం అతని ముందు ప్రత్యక్షమై అతన్ని నిద్రలేపి నువ్వు చెప్పింది చేసేశాను, నాకు ఇంకో పని చెప్పు అని అడుగుతుంది. అప్పుడు ఆ పేదవాడు ఈ భూతాన్ని తట్టుకోవడం మన వల్ల కాదని చెప్పి ఆ ఊర్లో ఉన్న ఒక సన్యాసి దగ్గరకు వెళ్లి జరిగింది చెప్తాడు. అప్పుడు ఆ సన్యాసి ఒక్క నవ్వు నవ్వి వెంటనే ఆ భూతాన్ని పిలిచి నువ్వొక పని చెయ్యు, నువ్వొక నూతిని తవ్వి అందులో ఒక స్తంభాన్ని నాటు అని చెప్తాడు. ఒక్క క్షణంలో ఆ భూతం నూతిని తవ్వి స్తంభాన్ని నాటేసి ఆ సన్యాసి ముందు నిలబడి నువ్వు చెప్పింది చేశాను, నాకు పని చెప్పు అని అడుగుతుంది. అప్పుడు ఆ సన్యాసి నువ్వు ఆలస్యం చేయకుండా నేను ఆగు అని చెప్పేంత వరకు నువ్వు ఈ స్తంభాన్ని ఎక్కి దిగుతూనే ఉండు అని చెప్తాడు. ఇక ఆ భూతం ఆ స్తంభాన్ని ఎక్కి దిగుతూ అక్కడే ఉండిపోతుంది. ఆ భూతాన్ని తీసుకువచ్చిన పేదవాడు ధనవంతుడిగా మారి సుఖంగా జీవిస్తూ ఉంటాడు. ఇక్కడ చెప్పిన భూతం ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. మన మనసులో ఆలోచనలు కోరికల రూపంలో పరిగెడుతూనే ఉంటుంది. దానికి స్తంభం అనే మంత్రజపాన్ని అలవాటు చేసి దైవ నామస్మరణ క్రమం తప్పకుండా నేర్పితే నువ్వు మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా పరమాత్మలో లీనమవ్వడానికి శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తుంది.